Very good evening all of you once again. So నిన్నటి క్లాస్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి? Please confirm. Cash డిస్కౌంట్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? ఎనీ డౌట్స్ గాయ్స్? డౌట్స్ ఉన్నాయా ఎవరికైనా?
No doubt sir.
క్లియరా? అందరు అప్డేట్లో ఉన్నారా? ఇప్పటి వరకు జరిగిన వాటిలో అందరూ అప్డేట్లో ఉన్నారా?
అవును సార్.
ప్రభు, మల్లికార్జున, మీరు అప్డేట్లో ఉన్నారా?
ప్రాసెసింగ్
యా, ఓకే. సో ఓకే అండి, గుడ్. లక్ష్మి గారు, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
ప్రాక్టీస్
క్లియర్ అవుతున్నాయా అన్నీ?
ప్రాక్టీస్ చేస్తున్నాను సార్. ఒకవేళ డౌట్ ఉంటే అడుగుతాను.
Okay, yeah, sure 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 అన్న. యా, సో టుడే చూడండి, అకౌంట్స్ పేబుల్లో last configuration vendor down payments. ఈ వెండర్ డౌన్ పేమెంట్స్ అనేది ఎప్పుడు ఏ సిచ్యువేషన్లో ఉపయోగిస్తాం అనేది మనం తెలుసుకున్నాం. ఓకే, ఈ వెండర్ డౌన్ పేమెంట్స్ వల్ల యూజెస్ ఏంటి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనేది కూడా తెలుసుకున్నాం. లైక్ దానికి సంబంధించి డెవో లేకుండా పీపీటీ కనపడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
కనిపిస్తుంది సార్.
యా, సో మీ పాయింట్ ఆఫ్ వ్యూలో డౌన్ పేమెంట్స్ అనేది ఎప్పుడు ఉపయోగిస్తాం చెప్పండి? ఏ సిచ్యువేషన్లో ఉపయోగిస్తామండి డౌన్ పేమెంట్స్ అనేవి?
ఏదైనా ప్రోడక్ట్ తీసుకునేటప్పుడు దానికి సంబంధించి ఒక సమ్ అమౌంట్ అనేది పే చేస్తాం సార్. దాని డౌన్ పేమెంట్ లైక్ అమౌంట్
అమౌంట్ ఏదైనా ఒక వస్తువు పర్చేజ్ చేసే ముందుగా కొంత అడ్వాన్స్ అమౌంట్ అనేది ఇస్తాం సార్ తీసుకునే ముందు.
Okay okay, good. So ఇక్కడ చూడండి, స్మాల్ డెఫినేషన్ ఇచ్చాను. Down payments are sometimes also referred to as advance payments. A down payment is a payment made or received before physical exchange of goods and services. Once the receipt or delivery of goods and services occurs, the down payment clears against the final invoice. Down payments అంటే అడ్వాన్స్ పేమెంట్స్ అంటాం. అంటే మనం ఒక రెగ్యులర్గా ఒక వెండర్ దగ్గర నుంచి స్టాక్ ఆర్ గూడ్స్ పర్చేజ్ చేస్తున్నాం అనుకోండి, స్టాక్ ఆర్ గూడ్స్ పర్చేజ్ చేస్తున్నాం.
ఇప్పుడు మనకు స్టాక్ కావాలి, కన్ఫర్మేషన్ కోసము 1,00,000 రూపాయలు సరుకు కావాలి అనుకోండి, 50,000 రూపాయలు ముందుగానే అడ్వాన్స్ పేమెంట్ చేస్తాం. ఎందుకు? ఆ స్టాక్ మనకే కన్ఫర్మేషన్ కోసం. సో వాటిని మనం అడ్వాన్స్ పేమెంట్స్ అని చెప్పుకుంటాం. అంటే గూడ్స్ కానీ సర్వీసెస్ కానీ ఫిజికల్ ఎక్స్చేంజ్ అంటాం. బిఫోర్ రిసీవ్డ్ అంటే ముందుగానే మనకు కన్ఫర్మ్ కోసము ఎక్స్చేంజ్ లాగా. ఓకే, ఇది మనం సమ్ అమౌంట్ ఇచ్చినామంటే వాళ్ళు గ్యారెంటీగా సరుకు మనకే పంపిస్తారు, ఇవ్వకపోతే వేరే కస్టమర్కి ఇచ్చేస్తారు, వెండర్కైనా ఇచ్చేస్తారు. సో కాబట్టి మనకు అవసరం కాబట్టి ముందుగానే అడ్వాన్స్ పేమెంట్స్ పే చేయడం. ఇప్పుడు మనం ఒక వెహికల్ కొనడానికి వెళ్తాం, ఒక షాప్కి, ఒక షోరూమ్కి వెళ్తాం, బజాజ్ షోరూమ్స్కి ఏదో కానీ ఒక పల్సర్ బైక్ కొనడానికి. నీ దగ్గర క్యాష్ లేదు, నువ్వేం చేస్తావు? డౌన్ పేమెంట్స్ పెట్టుకుంటావు. డౌన్ పేమెంట్ 1,00,000 రూపాయలు అయితే 50,000 ముందు కట్టుకుంటావు. ఇంకా రిమైనింగ్ 50,000కి వడ్డీతో కలిపి ఒక 60,000 ఎంత అవుతుంది? ఆ 60,000 అనేది ఒక సంవత్సరానికో 2 సంవత్సరానికో నువ్వేం చేస్తావు? ఈఎంఐ పెట్టుకుంటావు. ఆ ఈఎంఐ ప్రకారం నెలకు 2,300 2,500 పే చేసుకుంటావు. ఓకే, సో అదనమాట ఆ విధంగా. సో ఇక్కడ డౌన్ పేమెంట్స్ అని చెప్తాం, అంటే before. So physical exchange of goods and services, దీన్ని అడ్వాన్స్ పేమెంట్స్ అని మనం చెప్పుకోవడం జరుగుతుంది. Okay, so done. దీనికి సంబంధించిన కాన్ఫిగరేషన్ స్టెప్స్ చూస్తే ఆల్టర్నేటివ్ రీకన్సిలేషన్ జిఎల్ అకౌంట్ FS00లో అడ్వాన్స్ టు వెండర్స్ అని ఒక జిఎల్ని క్రియేషన్ చేసుకోవాలి. సో దాన్ని లింక్ చేసుకోవాలి స్టాండర్డ్ రీకన్సిలేషన్ అకౌంట్కి OBYRలో. దీంట్లో స్పెషల్ జిఎల్ ఇండికేటర్స్ అంటాం. స్పెషల్ జిఎల్ ఇండికేటర్స్ అది వెండర్స్కి వస్తుంది, కస్టమర్స్ కూడా వస్తుంది. తర్వాత post down payments F-48, post invoice against down payments FB60, vendor line display FBL1N, transfer posting F-54, clear vendor payment F-53 అని చెప్తాం. ఓకే, ఇవి కాన్ఫిగరేషన్ స్టెప్స్. మనం వెండర్ డౌన్ పేమెంట్ కాన్ఫిగరేషన్స్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, ఒక జిఎల్ చేసుకోవాలి మనము బ్యాలెన్స్ షీట్ కింద, కరెంట్ అసెట్స్ కింద డౌన్ పేమెంట్స్. ఓకే, ఇది క్రియేట్ చేయాలి. SAP open చేస్తున్నా, 00. చూడండి, ఎక్కువసేపు ఏదైనా ఓపెన్ చేసి పెట్టామంటే ఇలా కట్ అవుతుంది సర్వర్ ఎక్కువసేపు పెట్టేస్తే.
ఫస్ట్ FS00 వెళ్దాం. ఓకే, ఇక్కడ కరెంట్ అసెట్స్లో అడ్వాన్స్ టు వెండర్ అని ఒక జిఎల్ని చేసుకోవాలి. మౌస్తో రైట్ క్లిక్ చేసి కాపీ చేసుకోండి. ఓకే, ఇక్కడ చూడండి, కరెంట్ అసెట్స్, డౌన్ పేమెంట్స్ ఇలా తీసుకోవాలి. G00 G067001. So current asset, balance sheet, ఇక్కడ వచ్చేసి advance to vendors, advance to vendor account, control data, account currency INR. ఇక్కడ వచ్చేసి మనం ఆల్టర్నేటివ్, ఇక్కడ recon account for account type, వెండర్కి అయితే వెండర్, కస్టమర్స్కి అయితే కస్టమర్. కొంచెం కిందికి వచ్చేసి line item display 001, create and bank interest G067, G067 తీసుకోవాలి. సేవ్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి OBYRకి వెళ్ళాలి. Link alternative and standard reconciliation account, OBYR. New session తీసుకుంటున్నాను. ఇది OBYR. ఇక్కడ చూడండి, down payments or current assets A, తర్వాత F payment request, down payment request. దీన్ని ఓపెన్ చేస్తున్నాను. చార్ట్ ఆఫ్ అకౌంట్స్ వస్తుంది మన కంపెనీది, అది తీసుకోవాలి. సో ఇక్కడ recon account, special GL account అంటాం. రీకాన్ అకౌంట్ అంటే డొమెస్టిక్, ఓకే, డొమెస్టిక్ ఇంటర్నేషనల్ అదే అది తీసుకోవాలి. సో స్పెషల్ జిఎల్ అంటే ఇప్పుడు అడ్వాన్స్డ్ వెండర్ చేసాం కదా, అది తీసుకోవాలి. డొమెస్టిక్ వెండర్, ఇది రీకాన్ అకౌంట్. ఇది స్పెషల్ జిఎల్ అంటే అడ్వాన్స్డ్ వెండర్. సేవ్ చేయండి.
తర్వాత ఎఫ్, ఇది కూడా సేమ్. ఈ విధంగా చేసుకోవాలి. Next post down payments F-48. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మనకి యాక్చువల్గా సరుకు కావాల్సింది 1 lakh కావాలి. ఓకే, మనం ఏం చేస్తాం, ముందుగానే 50,000 ముందుగానే డౌన్ పేమెంట్ పే చేస్తున్నాం. అంటే ముందుగానే 1,00,000 రూపాయల సరుకులో 50,000 పే చేస్తున్నాం. ఓకే, వెండార్ని సెలెక్ట్ చేయండి. ఇక్కడ కే అని ఇస్తే ఇక్కడ చూడండి, ఓకే లైక్ ఏ అని ఇవ్వాలి. చూడండి, కే అండ్ ఏ ఇస్తే కే వచ్చేసి వెండర్కి సంబంధించింది, డి వచ్చేసి కరెంట్ లైక్ కస్టమర్కి సంబంధించింది. మనం ఇది తీసుకోవాలి, కే తీసుకోవాలి. తర్వాత బ్యాంక్ అకౌంట్ 50,000 ఇస్తున్నాను. Okay, enter. ఇక్కడ 50,000 ఇవ్వండి. ఓకే, సేవ్ చేయండి. అంటే 1,00,000 రూపాయల సరుకులో మనం 50,000 ముందుగానే డౌన్ పేమెంట్స్ పే చేస్తున్నాం. Fill in all requirements. ఇక్కడ వెండార్ ఇన్వాయిస్ ఇవ్వండి. Document 3009 was posted in company code. Down payment ముందుగా 50,000 పే చేశాను. ఇప్పుడు మనకు కావాల్సిన సరుకు ఎంత, 1,00,000 రూపాయలు కదా. ఇప్పుడు 1,00,000 రూపాయలు పోస్ట్ చేస్తాను. Post invoice against down payments. FB60లోకి వెళ్ళి ఇప్పుడు 1,00,000 రూపాయలతో పోస్ట్ చేస్తాను. ఆల్రెడీ ముందుగానే డౌన్ పేమెంట్ 1,00,000 రూపాయల సరుకులో 50,000 పే చేసాను. కానీ ఇప్పుడు మన పెండింగ్ ఎంత ఉందో చూద్దాం. ఇప్పుడు మెయిన్ వచ్చేసాను. ఇక్కడ ప్రియా ట్రేడర్స్ తీసుకుంటున్నా. ఇక్కడ టుడే డేట్ ఇస్తున్నాను.
Hello sir,
చెప్పండి.
మీ వాయిస్ లైక్ డబల్ టైం వస్తుంది సార్.
మీదే ప్రాబ్లం ఉందండి. రిమైనింగ్ వాళ్ళందరికీ, మా మిగతా వాళ్ళందరికీ ఓకేనా?
Okay sir.
మీదే Problem ఉంది, మీదే ప్రాబ్లం ఉంది, సరి
Okay sir.
Okay okay
చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి పర్చేజ్ అకౌంట్. యాక్చువల్గా మనకు సరుకు కావాల్సింది 1,00,000 రూపాయలకి. ముందుగానే 50,000 పే చేశాను కన్ఫర్మేషన్ కోసం, వేరే వాళ్ళకి ఇవ్వకుండా. ఓకే, మనం మెయిన్ 1,00,000 రూపాయల సరుకు కావాలి కాబట్టి 1,00,000 రూపాయలు ఇస్తున్నాం. Enter, simulate, save. Okay, ఇప్పుడు మనం పెండింగ్ ఎంత పే చేయాల్సిందో అది చూద్దాం. FBL1Nలో వెళ్దాం. Class N FBL1N. ఇక్కడ ప్రియా ట్రేడర్స్ని తీసుకోండి, ఎగ్జిక్యూట్ చేయండి. చూడండి ఇక్కడ ఎంత కనబడుతుంది? 50,000 కనబడుతుంది, 1 lakh కనబడుతుంది. సార్ మనం ఎంత పెండింగ్ ఉన్నది మనకి ఎలా తెలుస్తుంది సార్? మనం ముందుగా 50,000 పే చేసాం కదా, తర్వాత 1,00,000 రూపాయలు పే చేసాం, ఇంకా పెండింగ్ ఉండేది 50,000 కదా. ఆ ఆప్షన్ ఇక్కడ చూపించట్లేదు. అంటే మనం ఏం చేద్దామంటే బ్యాక్ వచ్చేసి కొంచెం కిందికి వస్తే ఇక్కడ స్పెషల్ జిఎల్ ట్రాన్సాక్షన్స్ అని ఒక ఆప్షన్ చూపిస్తుంది. దీన్ని టిక్ మార్క్ పెట్టుకొని ఎగ్జిక్యూట్ చేస్తే అప్పుడు బయటికి షో చేస్తుంది. చూడండి ఇక్కడ ఏ అంటే ఇది special GL indicator, KR 1 lakh, KZ 50,000. Okay, ఈ విధంగా ఇంకా మన పెండింగ్ ఉండేది ఎంత ఉంది? 50,000 ఉంది. ఇప్పుడు మనం ఏదైతే ఆ 50,000 మనం పెండింగ్ పే చేయాలనుకుంటామో ఈ కేజెడ్ కాస్త కేఏగా మారుతుంది. కేఏగా చూడండి, transfer posting F-54, F-54 /N F-54. ఇప్పుడు చూడండి clear vendor down payments, KA కాస్త కేజెడ్ కాస్త కేఏగా మారుతుంది. రేస్ తీసుకోండి, vendor invoice. Okay, process down payments. ఇక్కడ చూడండి, in company code HCL1 the number N 17 is missing అంట. ఎక్కడికి వెళ్ళాలి? ఈ ఎర్రర్కి ఎక్కడ వెళ్ళాలి solution?
FBN1 sir.
Very good. So FBN1కి వెళ్ళాలి. న్యూ సెషన్ తీసుకుంటాను, ఇది ఇలాగా పెట్టి FBN1.
1. ఇక నెంబర్ 4,04,000 వరకు తీసుకున్నాం. ఇక్కడ 4001 ఇవ్వాలి. 5000 సేవ్. ఒకసారి ప్రాసెస్ చేయండి. ఇది సెలెక్ట్ చేసి సేవ్ చేయండి. ఇది ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేయండి. సేవ్. ఓకే, ఆ రిమైనింగ్ 50,000 అనేది ట్రాన్స్ఫర్ చేసాం. ఒకసారి రీఫ్రెష్ చేద్దాం. ఇక్కడికి వచ్చి లిస్ట్లోకి వచ్చి రీఫ్రెష్ ఇస్తే చూడండి, కేజెడ్ కాస్త కేఏగా మారింది. ఇంక 50,000 ఏదైతే పెండింగ్ ఉందో అది మాన్యువల్ క్లియరింగ్ చేస్తాం. క్లియర్ వెండర్ పేమెంట్ F-53లోకి వెళ్ళి క్లియర్ చేస్తాం. /n F-53. చూడండి, an entry in field item text is not permitted. ఇది అవసరం లేదు. Process open items. Amount entered 50,000, assigned 50,000, not assigned 0. Number of items 2, display from item 1. Save చేయండి. ఇప్పుడు వెళ్ళి చూడండి, FB11లోకి వెళ్ళి మొత్తం క్లియర్ అయిపోయి ఉంటుంది. రిఫ్రెష్. క్లియర్డ్ ఐటమ్స్ చూడండి, టోటల్గా క్లియర్ అయినట్టు చూపించేస్తుంది. కేఏ, కేజెడ్, కేఆర్. టోటల్గా 1 lakh మనకు సరుకు కావాల్సి ఉంది. ముందుగా 50,000 పే చేస్తున్నాము. తర్వాత 50,000 పే చేసిన తర్వాత మనం 1 lakh invoice post చేసాము. సో తర్వాత ఆ 50,000ని ట్రాన్స్ఫర్ చేసాము. తర్వాత మాన్యువల్ క్లియరింగ్ చేసాము. ఈ విధంగా వెండార్ డౌన్ పేమెంట్స్ అనేది మనం చేయడం జరుగుతుంది. Okay, clear? Any doubts? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
గైస్, ఈ రోజుతో మనకి
Clear sir.
Vendor accounts payable సంబంధించి 4 టాపిక్స్ కవర్ అయిపోయాయి. Accounts configuration and partial, residual, standard, so తర్వాత క్యాష్ డిస్కౌంట్, సో తర్వాత మనకి వెండర్ డౌన్ పేమెంట్స్. ఈ 4 టాపిక్స్ మీద మీకు ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్లో అడగడానికి 100% ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, చాలా సింపులే, పెద్ద ప్రాబ్లం ఏం రావు. మీరు అండర్స్టాండ్ చేసుకోవాలి. 1-2 సార్లు మీరు n number of times practice చేయాలి. అట్ ఏ టైం మీరు 2-3 కంపెనీస్ చేసుకుంటూ రండి. ఇప్పుడు ఒక కంపెనీ చేస్తుంటారు, మళ్ళీ ఎక్స్ట్రాగా రెండో కంపెనీ కూడా చేసుకుంటూ రండి. At a time 2 companies or 3 companies మల్టిపుల్గా చేసుకుంటూ వస్తూ మార్చుకుంటూ చేస్తూ వస్తే ఒక స్పీడప్ అనేది పెరుగుతుంది. తక్కువ టైంలో ఎక్కువ స్పీడప్ పెరుగుతుంది అది. ఓకే, సో ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? Any doubts please confirm. Clear కదా?
Yes, sir.
Yeah,
లేదు సార్.
నెక్స్ట్ మనకి.